హాయ్ ఫ్రెండ్స్, మనం ఏదైనా చిన్న యాంగ్లర్ అయినా చిన్న నట్ అయినా ఏదైనా కట్ చేసుకుంటే ఇట్లా స్లిప్ అయిపోతుంది, జారితే మనకు దెబ్బలు తగులుతాయి. మనం హోమ్ మేడ్ మంగన్ తయారు చేసుకోవాలంటే ఎలా చూడండి. మనం షాప్లో అడిగితే మనకు చాలా రేట్ చెప్పిండు, 3000, 4000, 5000 చెప్పిండు. మనం బోల్ట్ అనేది 12 ఇంచుల బోల్ట్ మన దగ్గర ఉన్నది. మన దగ్గర బోల్ట్ని బట్టి మన దగ్గర మెటల్ బట్టి సైజు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తయారు చేసేది 12 ఇంచుల బోల్టు. మన యాంగ్లర్ వచ్చేసి 4 ఇంచుల వెడల్పు, 2 ఇంచులది విడ్త్. మనం ఒక పీసు కట్ చేసుకోవాలి మనం సైడ్ పెట్టుకుంటానికి, దానికి మార్కింగ్ తీసుకుంటున్నా. 2 ఇంచులు కట్ చేసుకున్నాం అనుకో, మనం ఎదురుగా పెట్టుకుంటానికి ఒక పీస్ అనేది కట్ చేసుకోవాలి. దాన్ని మనం మార్కింగ్ తోటి కరెక్ట్ బరాబర్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి అట్లా. తర్వాత మనకు సెంటర్లో మనం యాంగ్లర్ ఇట్లా టైట్ చేసేటప్పుడు లూజ్ చేసేటప్పుడు అటు ఇటు స్లిప్ కాకుండా మధ్యలో గాడి అనేది తీసుకోవాలి. అది కరెక్ట్గా 1 mm అట్లా ఎడల్పు మన దగ్గర రాడ్ మందం ఉంది, అట్లా 1 L దాని మందం మనం గాడి అనేది తీసుకొని తర్వాత యాంగ్లర్ కట్ చేసుకోవాలి. మనం కట్ చేసిన ముక్క అనేది మనం పెట్టి చూసుకోవాలి, బరాబర్ కట్ చేసుకోవాలి ఎక్కువ కాకుండా. తర్వాత ఛానల్కు సైడ్లకు మనం అది ఎక్స్ట్రా ఉంటే ఇట్లా కొసలు గీరుకుంటుంది, అది కూడా మార్కింగ్ తీసుకొని కట్ చేసుకోవాలి. అయితే మనకు నీట్గా ఉంటుంది సైడ్కు. అది బాక్స్ టైప్లో లేకుండా కొంచెం యాంగిల్ టైప్లో వస్తుంది, అది పెట్టుకోవాలి మంచిగా. తర్వాత మనం దాన్ని సెట్ చేసేసి బరాబర్ వెల్డింగ్ కొట్టేసేయాలి ఫుల్గా. ఇక వెల్డింగ్ కొట్టేస్తే అది ఆగిపోతుంది. తర్వాత మనం యాంగ్లర్ ముక్కు ఉంది కదా, దానికి కింద సపోర్ట్కు గాడీలో పడటానికి చిన్న ముక్క కట్ చేసుకొని అది కూడా మంచిగా అటు సైడ్ ఇటు సైడ్ సైడ్లో కొట్టకుండా అటు సైడ్ ఇటు సైడ్ టాకా పెట్టుకోవాలి. ఈ పట్టి అనేది కరెక్ట్గా అది 4 ఇంచులు మనకు ఉంది కాబట్టి 4 ఇంచులు కట్ చేసుకొని మనం ఇట్లా మార్కింగ్ పెట్టుకొని కాట్లు వేసుకున్నాం అనుకో, మనం చిన్నపాటిది ఏదైనా పెట్టినా కూడా అది గట్టిగా పట్టుకుంటుంది, జరగదు. ఇది కూడా మనం ముక్క పెడితే ఎట్లుంటుంది అంటే మనకు స్ట్రెంగ్త్ అనేది ఎక్కువ ఉంటుంది, బలం ఎక్కువ ఉంటుంది, వంగకుండా ఉంటుంది. 2 ముక్కలు కట్ చేసుకొని మనం యాంగిల్కి ఒక ముక్క, ఛానల్కి ఒక ముక్క, అటు సైడ్ ఇటు సైడ్ ఒకటి పెట్టేయాలి. మనం ఇట్లా బాక్స్ టైప్లో తయారు చేసుకుంటే మనకు ఏదైనా గ్రిప్ ఉండేది దొరుకుతుంది మున్నకుండా. అది కట్ చేసిన ముక్కలు యాంగ్లర్ సైడ్ ఒక ముక్క పెట్టేసి దాన్ని ఫుల్గా వెల్డింగ్ కొట్టేసేయాలి. తర్వాత ఛానల్ సైడ్ ఒక ముక్క పెట్టేసి దాన్ని కూడా ఫుల్గా వెల్డింగ్ కొట్టేసేయాలి. మనకు సపోర్ట్ అనేది మంచిగా ఉంటుంది.
తర్వాత మనం నట్టుకు బేరింగ్ అనేది పెట్టేసి, అది ఫ్యాన్ బేరింగ్ నేను పెట్టింది. ఆ బేరింగ్ లోపటి సైడు మనం నట్టుకు లోపటి సైడ్ ఉన్న రింగు కొట్టేసేయాలి. పై పక్క మనకు తిరుగుతుంది. ఆ పై పక్క మనం యాంగ్లర్కి పెట్టేసి దాన్ని కూడా రెండు టాకాలు అటు ఇటు కొట్టేయాలి దాన్ని కూడా కొంచెం, ఎందుకంటే లోపల మనకు బేరింగ్ తిరగాలి కదా యాంగ్లర్ తిరగకుండా. తర్వాత మనం ఇటు సైడ్ రెండు డబల్ నట్టు పెట్టుకొని ఛానల్కు డబల్ నట్టు వెల్డింగ్ కొట్టేసేయాలి. తర్వాత మనం చేయి తిప్పడానికి ఒకటి విల్లు ఒకటి పెట్టేసాను నేను గ్రిప్ కోసం, మనం పట్టుకుంటానికి తిప్పడానికి. దాన్ని కూడా వెల్డింగ్ కొట్టేయాలి. చూడండి ఇప్పుడు టోటల్ వర్క్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత ఎలా ఉందో. తర్వాత దీని పనితీరు కూడా చూద్దాం. అది రింగు సెట్ కాకపోతే నేను వేరేది పెట్టాను తిప్పడానికి. ఇలా మనం టైట్ చేస్తుంటే టైట్ అయిపోతుంది. అందులో మనం పైప్ పెట్టుకొని ఫస్ట్ మనం కట్ చేసే కదిలే పైపు ఇప్పుడు అలా పెడితే మనం పట్టుకుంటుంది, అది స్ట్రాంగ్ ఉంటుంది. తర్వాత మనం కట్ చేసినా అది ఊగదు, కదలదు, మనకు కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది ఉండదు, మనకు మంచి సపోర్ట్ అనేది ఉంటుంది. షాప్లో కొనుక్కునేటి మనకు రేట్ అనేది ఎక్కువ చెప్పారు, అందుకే మనం సొంతంగా తయారు చేసుకున్నాం. చూడండి, నచ్చితే లైక్ చేయండి. Please do subscribe. Thank you for watching.